నీ అవినీతి అక్రమాలు సరే, ఇంతకన్నా నీ ఇంకా మిగతా మాట్లాడితే నీకు ఇంట్లో కూడు కూడా పెట్టరు. ఇంక అంతకన్నా ఎక్కువ నేను అన్ని విషయాలు చెప్పాను అనుకోండి మీడియా ముందు, ఇంక నీకు ఇంట్లో కూడు కూడా పెట్టరు, నిన్ను ఇంట్లో కూడా అడుగు పెట్టినారు, చిచి చండాలుడా బయటకు పొమ్మంటారు, తలుపులేస్తారు. అందుకని అయ్యొద్దులే, అవి బాగుండదు, ఇంతవరకు ఆపేస్తా. నీ అవినీతి అక్రమాలు అన్యాయం వరకు మాట్లాడతా, మిగతా విషయాలు మాట్లాడితే అది చిచి నాకు సంస్కారంగా ఉండదు, నీకు ఇంట్లో కూడు కూడా పెట్టేటువంటి వాడు ఉండడు, ఎవరు అసలు నిన్న నెల కూడా రానిరు అనుకో. ఇప్పటికే ఆ పరిస్థితి సొంత ఇంట్లో కూడా ఏర్పడుద్ది నీకు. బయట వాళ్ళు ఎవరు రానిరు, ఇంట్లో వస్తున్నారంటే తలుపేస్తారు. కాబట్టి ఆ పరిస్థితి నీకు సొంత ఇంటికి కూడా ఏర్పడుద్ది. ఆ పరిస్థితి అవి మాట్లాడాల్సినటువంటి పని లేదు. కానీ నేను నీకు ఒకటే చెప్తున్నా, మీ చంద్రబాబుకు ఒకటే చెప్తున్నా, మీరు ఏదో రాయించినంత మాత్రాన కేసులు పెట్టినంత మాత్రాన ఏమి ఇబ్బంది ఉండదు. కాకపోతే కొంత సంస్కారం ఉంటే రాసేటప్పుడు కుటుంబ సభ్యుల్ని చొప్పించడం అనేటువంటిది ఎంతవరకు సబబు సమంజసం అనేటువంటిది ఆలోచన చేసుకోండి. నా మీద మీరు మాట్లాడుతున్నారు, నా మీద రకరకాలైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. ఒక స్థాయి దాటి అవి కుటుంబంలో కలతలు రేపుతాయి, కుటుంబంలో ఇబ్బందులకు దారితీస్తాయి, కుటుంబంలో గొడవలు పడతాయి. కాబట్టి ఎవడన్నా ఒకటి చేసుకునేటువంటి వాడు నేనేదో నా పని చేసుకుంటా ఉంటే నువ్వు మా మామైనందుకు కదా నేను ఈ విధంగా ఇబ్బంది పడుతున్నాను అనేటువంటి మాట మాట్లాడతారు, నువ్వు మా అల్లుడైనందుకు కదా నేను ఈ విధంగా మాట్లాడుతున్నాను, నువ్వు మా బావైనందుకు కదా ఈ విధంగా జరుగుతున్నాను, నువ్వు మాకు నీ అక్రమాల విషయంలో జీవితకాలం నీతో పోరాడతాను తప్ప నేను తగ్గేదే లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఎక్కడైనా ఎందుకు ఈరోజు ఇంపార్టెంట్ మీటింగ్ అని చెప్పానంటే పాపం చాలామంది తెలియదు నువ్వు చేసినటువంటి దొంగతనం, దీంట్లో నువ్వు పాల్పడినటువంటి దొరతనం ఏ విధంగా చేసావు అనేటువంటిది. ఈరోజు సిగ్గుమాలినోడా పక్కన యాభై ఎకరాలు ఉంది, ఇంకా నువ్వేదో చెప్పావు రెండు వందల ముప్పై కోట్లు అని చెప్పి, నువ్వు ధైర్యం ఉంటే యాభై కోట్లు కట్టించు, సగం ల్యాండ్ పోయింది, సగం ఉంది. నీ జీవిత కాలంలో నువ్వు దాని మీద కనుక ఈరోజు రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లను రాయించావు కదా, యాభై కోట్ల రూపాయలు నువ్వు కట్టిస్తే దాని మీద మిగతా ల్యాండ్కి నేను రేపు ఎన్నికల్లో పోటీ చేయను, జీవితంలో పోటీ చేయను, పోటీ నుంచి విరమించుకుంటా. నువ్వు గనక ఆ మిగిలినటువంటి ల్యాండ్కి యాభై కోట్ల రూపాయలు కట్టించు చాలు. రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు అన్నావు, యాభై కోట్లు కట్టించు. లేదు అనుకుంటే ఇప్పుడు ఈ ల్యాండ్ నీకు బదలాయిస్తా, దాంట్లో సగం ఇచ్చినా చాలు అంటున్నాడు. దేనికైనా సరే నువ్వు వేసినటువంటి రేట్లో పది పర్సెంట్ రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు పది శాతం ఇస్తే వాళ్ళు ల్యాండ్ నేరుగా పాపం నీకు దండం పెట్టి ఇచ్చేస్తారు. మామూలు నువ్వు కూడా కొంచెం పది రూపాయలు కొట్టుకోవచ్చు దాంట్లో ఏదన్నా ఉంటే. రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు అన్నావు కదా, నీకు పాపం పది పర్సెంట్కి ఇస్తే దాని మీద నువ్వు ఎంత కొట్టుకోగలిగితే అంత కొట్టుకోవచ్చు. నీకు ఏమో ఈ రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ ఎంత వస్తుంది పనికి మాలోడా, గబ్బు పట్టడం తప్ప ఇది కొట్టుకోవు తప్ప. రెడీగా ఉన్నాడు పది పర్సెంట్ ఇచ్చేస్తే నేను వదిలేస్తాను, మొత్తం నీకు రైట్ అప్ చెప్తానంటున్నావు. చంద్రబాబు కాళ్ళు పట్టుకోయా, నాకేదో పది రూపాయలు డబ్బులు వస్తాయని చెప్పి చెప్పి పది పర్సెంట్ డబ్బులు కట్టి తీసుకో, ధైర్యం ఉంటే రా ముందుకు రా ఆ ప్రతిపాదనకి. లేదు ఆ పక్కన ఉండేటువంటి ప్రభుత్వాన్ని యాభై కోట్ల రూపాయలు పాపం ఇప్పించు, నువ్వేదో రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు నువ్వు యాభై కోట్లు ఇప్పించు, యాభై కోట్ల రూపాయలు నువ్వు ఇప్పిస్తే నేను పోటీ కూడా చేయను, మరలా చెప్తున్నాను.
కాబట్టి ఇటువంటి దరిద్రపు మాటలు, ఇటువంటి చేతకానటువంటివి రాజకీయంగా ఎదుర్కో చేతనైతే రెండుసార్లు ఓడిపోయి ఒకసారి గెలిచావు. ఆ దమ్ము ధైర్యం లేనటువంటి వాడు ఏదో ఒక విధంగా కుటుంబ సభ్యుల గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి మాట్లాడడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి విధానం కాదు. ఇది మీడియాకు కూడా మంచి పద్ధతి కాదు అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ మరలా మరలా చెప్తున్నా, నేను పోరాటం చేసేటువంటి వ్యక్తిని తప్ప ఎక్కడా కూడా రాజీ పడేటువంటి మనస్తత్వం కాదు. కాబట్టి నేను తగ్గేదే లేదు నీ విషయంలో అనేటువంటిది మరొకసారి స్పష్టం చేస్తాను.